మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు పలమనేరు మున్సిపాలిటీ ఇరవై మూడో వార్డు మా గ్రామ దేవత అయిన మారమ్మ గుడి వచ్చి పూజలు జరుపుకోవడం జరిగింది. మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారి ఆదేశాల మేరకు పలమనేరు మున్సిపాలిటీ చైర్పర్సన్ చాముండి మండి సుధా గారు, పలమనేరు కట్టి కన్వీనర్ హేమంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అమ్మవారికి పూజలు జరపడం జరిగింది. ఎందుకంటే ఈ రోజుకి మా ఎంపీ మిథున్ రెడ్డి గారు ఇరవై ఒక్క రోజు అక్రమ నిర్బంధనం జరిగింది. కావున ఆయనకి పన్నెండవ తేదీ బెయిల్ రావాలనేసిందన మా పలమనేరు మున్సిపాలిటీ కౌన్సిలర్లు మరియు మహిళా కార్యకర్తలు, యువ నాయకులు అందరూ రావడం జరిగింది. ఆయనకి తప్పకుండా మా మారమ్మ తల్లి ఇక్కడ సత్యం మా పలమనేరులో. కావున అమ్మ తల్లి ఆశీస్సులతో ఆయనకి తప్పకుండా బెయిల్ వస్తుందని మేమందరూ ఆశిస్తున్నాం. అలాగే ఈరోజు నూటొక్క కొబ్బరికాయ అమ్మవారికి మేము కొట్టి ఆయన ఆయన కుటుంబ సభ్యులు ఎల్లవేళలా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నాం.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే పలమనేరు ప్రజలకి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, మన పార్లమెంట్ సభ్యులు శ్రీ ఎంపీ మిథున్ రెడ్డి గారిని అక్రమ అరెస్టు నిరసనగా ఈరోజు మారియమ్మ యొక్క ఆ తల్లి దీవెనలు కావాలని, ఆయనకు పన్నెండవ తారీఖున బెయిలు రావాలని మా యొక్క పలమనేరు నియోజకవర్గ కుటుంబ సభ్యులందరి ఆకాంక్ష. మీకు అందరికీ తెలుసు, మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెట్టాలా, ఎవరికి జనాకర్షణ ఉందో అటువంటి నాయకులందరినీ తప్పుడు కేసులు బనాయించి జైలుకు పంపిస్తున్నారు. ఈ యొక్క పద్ధతి చాలా రోజులు జరగదనేసి మేము తెలియజేస్తున్నాము. రాబో రోజుల్లో కూడా మీకు తప్పకుండా మూల్యం తప్పదు. మీరు దయచేసి ఈ తప్పుడు కేసులు మానుకొని అక్రమ అరెస్టులు నిలిపివేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే శ్రీ మిథున్ రెడ్డి గారికి ఆగస్టు పన్నెండవ తారీఖున తప్పక బెయిల్ వస్తుందనేసి మా యొక్క అందరి ఆకాంక్ష. మరి ఒక్కసారి పలమనేరు ప్రజలందరికీ వరలక్ష్మి స్వామి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కసితో కొడతా ఉన్నారు. పట్టుకో అట్లా, నేను ఒక రెండు కొడతా.
ఈ కార్యక్రమం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడాను నమస్సులు. అదేవిధంగా ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడాను శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యక్రమ విషయాలతో మన హేమంత్ కుమార్ చెప్పారు. మీరు చూస్తా ఉన్న రోజువారీగా అన్నీ కూడాను అక్రమ కేసులు పెట్టి రకరకాలుగా వైఎస్ఆర్సీపీ యొక్క నాయకులందరూ కూడా కార్యకర్తలు కూడా హింసించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మీరు వరుసగా వారం రోజులు చూడండి, ఈవెన్ హైకోర్టులో కూడాను రోజు ప్రభుత్వానికి మొట్టికాయలు వేస్తానే ఉంది. అంటే పోలీసులు ఏ విధంగా కేసులు పెడతా ఉన్నారు, అసలు ఆధారాలే లేకుండా చేసేటువంటి పరిస్థితి కల్పిస్తా ఉంటే ఈరోజు కూడా ఒక్క లిక్కర్ మద్యం పైన అక్ర అక్రమ కేసులే కాకుండా ఎలక్షన్ ఇప్పుడు స్థానిక సభలు జరుగుతూ ఉన్నాయి, దాంట్లో కూడా పారదర్శకంగా జరపని చెప్పిన ఈవెన్ హైకోర్టు ఎలక్షన్ కమిషన్ ఆదేశించిన పరిస్థితి వచ్చిందనంటే ఎంత ఘోరంగా అవుతుందో మనకు కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడు మీకు తెలుసు, మొత్తం ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క ఏ వన్లు, ఏ టూలు, ఏ త్రీ, ఫోర్లు మొత్తం చూసినామంటే వాళ్ళు మూడు వందల పేజీల యొక్క రిపోర్టు కోర్టుకు సబ్మిట్ చేస్తే ఎక్కడ మిథున్ రెడ్డి గారి పేరు అంటే కనపడలేదు. అంటే పేరు లేకుండా ఆయన అరెస్ట్ చేసి ఆయన ముద్దాయిగా చేసే పరిస్థితి వచ్చిందంటే కోర్టు కూడా పూర్తిగా అర్థమైన పరిస్థితి వస్తూ ఉంది. హైకోర్టు అంచలేసింది. చాలా వరకు ఈ కేసులంతా కూడా నిలబడేట్టు కాదనేటువంటి పిలిచింది. కాబట్టి ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తా ఉన్నారు. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో న్యాయ మొత్తం లీగల్ వ్యవస్థ అంతా కూడాను దీనికి కృషి చేస్తా ఉంది. ఖచ్చితంగా రేపు పన్నెండు తేదీ నాడు మిథున్ రెడ్డి గారికి కానీ ఇతరత్ర సభ్యులందరూ కూడాను ఒకరోజు అటు ఇటు జరగచ్చు కాబట్టి అందరికి కూడాను బెయిల్ వచ్చే అవకాశం ఉంది. బెయిల్ రావాలని కూడా పలమనేరు ప్రజలుగా మేమందరూ కూడాను కోరుకుంటాము. మరొకసారి ఇక్కడ చేసినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
కసితో కొడతా ఉన్నారు. పట్టుకో అట్లా, నేను ఒక రెండు కొడతా.